Welcome to First Guru TV. తులసి మొక్కలోని మార్పులు దేనికి సంకేతం అంటే, తులసి మొక్క అనేది కూడా మన అందరం కూడా ఇండ్లల్లో పూజలు చేస్తూ ఉంటాం. తులసిని ప్రతి ఇంట్లో మనం పూజ చేస్తున్నప్పుడు కూడా ఆ ఇంట్లో స్థితిగతులు కూడా ఈ తులసి మొక్క పైన కూడా ఆధారపడి ఉంటుంది. ఒక సూచికగా కూడా మనం అందరం కూడా నమ్ముతూ ఉంటాం. నీళ్లు పోయకుండా అతి విపరీతంగా పెరిగే అవకాశం ఉంటాయి కొన్ని చోట్ల. అది అనార్థాలకు సంకేతమట. అంటే మనం తులసి మొక్కకు నీళ్లు పోయకపోయినా సరే అది బాగా పెరిగిపోతుంటుంది. అలాగే పచ్చని మొక్క అకస్మాత్తుగా ఎండిపోతే ఆ ఇంటి యజమాని అనారోగ్యానికి లేదా సంపదకు కీడు జరుగుతుందనేసి కూడా సంకేతంగా చెప్తున్నారు. అలాగే ఆకులు రంగు మారడాన్ని కూడా ప్రతికూల శక్తుల ప్రభావంగానే పరిగణిస్తూ ఉంటారు. అయితే తులసి మొక్కను నిత్యం భక్తితో పూజిస్తే, సరైన జాగ్రత్తలు కనుక తీసుకుంటే ఎలాంటి ఆటంకాలు ఉన్నా సరే తొలగిపోయి ఇంట్లో సుఖశాంతులతో ఉండేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అంతా కూడా సంతోషంగా ఉంటారు. అంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, అన్నింట విజయాలు కూడా ఉంటాయని కూడా పెద్దల గురువులు చెప్తున్నారు. అయితే తులసి మొక్క ఎండిపోయిందా, లేదా విపరీతంగా పెరిగిపోతుందా, తులసి ఆకులు రంగు మారుతున్నాయా లేదా అనే దానికి సంబంధించి ఇప్పుడు చెప్పిన దాంట్లోనే మీకు ఎటువంటి ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఉన్నట్లయితే మీరు వెంటనే తులసి మొక్కను మార్చేటువంటి పరిస్థితి కూడా అంటే తెచ్చుకోండి. లేదా మీ ఇంట్లో అప్పుడే అర్థమైపోతుంది. ఈ సంకేతాలు మీరు ఎవరైనా గమనించుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.